ఈ వేడి ఈ చలి మనం సృష్టించేమా అంటే పరమేశ్వరుడు సృష్టి చేయాలనుకున్నప్పుడు ఒక్కడే రెండయ్యాడు. ఆయన అగ్ని కాదు, నీరు కాదు, రెండుకి అతీతం. కానీ రెండు రూపంలో జగత్తంతటి నడుపుతుంటాడు. ఆ రెండు ఒక్కడే అని చెప్పడం కోసం ఒకళ్ళలోని రెండు కనబడ్డాయి, విడివిడిగా కాదు. కనుక నీలం అమ్మవారు అయితే ఎరుపు అయ్యవారయ్యారు. అది చూడవలసింది ఈ స్వరూపం. అయితే అమ్మవారి ఎరుపు కూడా ఉందిలేండి, అరుణాంకరుణాతరంగితాక్షం. అక్కడికి వచ్చేప్పుడు వేరే అర్థం వస్తుంది. ఇక్కడ ముందు మన విశ్వవిజ్ఞాన రహస్యంలో మొట్టమొదటి నీలలోహిత స్వరూపం చూపిస్తున్నారు. అందుకే ఒకటి శుభ్రం విలోచన యుగేక్షణ నీలమన్యం, ఒకటి నీలముగా ఉంటే శోణప్రభంచరణమేకమహన్నామామి, ఒక ఎరుపుని నమస్కారం చేస్తున్నాను అని చెప్పారు ఇక్కడ. ఇది దీని యొక్క భావం. ఇంతవరకు నీలలోహిత అంటే అర్థం అలాగే పెట్టుకోండి. నీరు అగ్ని, ఆ నీటి స్వరూపం నీలకాంతులు. అందుకే అమ్మవారు నీలకాంతులతో ప్రకాశించే రూపం కాళీ రూపించడం తెలుసు. విష్ణు సోదరిట ఆవిడ. విష్ణు సోదరి కనుక అన్నగారి పోలిక కూడా ఉంటుంది ఆవిడకి. అయ్యవారు ఎరుపు. ఈ రెండిట్లో రెండు ముఖ్యం అన్నాడు. అందుకే ఇక్కడ కొంతమంది భస్మధారణ చేసే వాళ్ళు కనబడుతున్నారు చెప్తున్నాను. ఇక్కడ భస్మధారణ అనేది చాలా ముఖ్యమైనది. మన పవిత్రం చేసే శక్తి, ఐశ్వర్యం ఇచ్చే శక్తి భస్మానికి ఉంటుంట, వర్చస్సు పెంచుతుంది, రక్షణనిస్తుంది భస్మం. అందుకే మన భస్మధారణ అనేది భారతీయ సంస్కృతిలో ప్రధాన అంశం. భస్మం ఎంత గొప్పది అంటే అగ్ని ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కానీ అగ్నిని ధరించలేరు కదా. అగ్ని సారం భస్మం అన్నారు ఇక్కడ, అగ్ని యొక్క సారం. అందుకే అగ్ని ఎంత తగలబెట్టగలదో అంత తగలబెడితే మిగిలేది అది. అది తీసుకుని దానిలో జలం కలపాలి. ఆ రెండు కలిపితే అగ్ని సోమాత్మకం జగత్తు అవుతుంది. అది రక్షణగా ధరించాలి అని పెద్దవాళ్ళు చెప్పారు. ఇంత విశేషం ఉందండి ఇక్కడ అగ్ని సోమాత్మకం కనుక ఈ స్వరూపం అలాంటిది. ఇంకొక అందం ఉంది. అమ్మవారు ఎర్రగా ఉంటారు కదండి, అరుణాం కరుణాతరంగితాక్షి. ఎందుకంటే ఈశ్వరుడు నిజానికి శుద్ధమైన తెల్లని వాట. ఇందాక ఎర్రని వాడు అన్నారండి, ఆ అర్థం వద్ద ఈ అర్థం ఇది దేనిగా తెలుసుకోవాలి. అగ్ని సోమాత్మం చెప్పడానికి ఆ రంగు వచ్చే, లేకపోతే ఆయనకు రంగు ఉందా? ఏ రంగు లేదు. రంగులన్నీ భావాలు, ఒక్కొక్క రంగు ఒక్కొక్క భావాన్ని చెప్తుంది. ఇంతవరకు నీల లోహిత సోమ అగ్ని అది అయిపోయింది. మరొక భావంలో అమ్మవారు అరుణ. అరుణ అంటే ఎరుపు. ఎరుపు మొదటి అని అర్థం. అది రోజులో మొట్టమొదట కాంతి సూర్యుడు ఎరుపేగా, కానీ ఆదిశక్తి అని చెప్పడం కోసం అరుణవర్ణంలో ఉంటుందట. అయ్యవారు ఎప్పుడు తెల్లని వాడే, నిర్వికారుడు. అంత ఆవిడే, రంగులన్నీ ఆవిడవేనండి. ఆయనకి ఏ రంగులు అంటే రంగులు మాయ. నేను ఈ మాట అంటే మీరు సైంటిస్ట్ సహాయం తీసుకుంటే అవునండి అని ప్రూవ్ చేస్తారు. మనకు సూర్యుడు ఎర్రగా కనబడతాడు, బంగారం రంగు కనబడతాడు, అసలు ఏ రంగు లేదు దానికి. అసలు రంగులన్నీ మన కళ్ళకు కనబడతాయి, మన కళ్ళు సృష్టించే. అదే కొన్ని జంతువులకు రంగులే కనబడతాయి తెలుసా మీకు? అంటే మన కంటిలో ఉన్న ఒక శక్తి సృష్టిస్తుంది, కానీ రంగు ఉన్నట్టే లేనట్ట. అందుకే శివుడు అసలు రంగు ఏ రంగు లేని రంగు. శుద్ధస్ఫటిక సంకాసం అనే మాట అంత రహస్యం అండి. తాత్వికంగా చూడాలి వీటన్నిటినీ కూడా. అయితే తాత్వికంగా చూడమంటే అసలే కాసింత వింటేనే మూసుకుంటున్న కళ్ళకి ఆలోచించండి అంటే బ్రెయిన్ స్ట్రెయిన్, గాఢ నిద్ర వస్తుందిట. అందుకేం చేశారంటే వాటి కథలుగా వీటిగా మనకు అందించేశారు అంతే. కానీ ఆలోచిస్తున్న కొద్దీ ఆశ్చర్యపోతామండి.
అలాంటి అద్భుతమైన విషయం ఇందులో చెప్తున్నారు. అమ్మ ఎర్రనిది అంటే వర్ణానాం ఆద్యం లోహితం, ఆవిడ ఆదిశక్తి, సంకల్పశక్తి, అందుకు అలా ఉన్నది. ఎవరి శక్తి? ఆయన శక్తి. ఆయన ఎవడు? నిర్వికారుడు, అందుకే తెల్లని వాడు. అందుకే తెలుపు ఎరుపు నిలబడ్డాయి. ఇప్పుడు ఈ పరంగా అర్థం చూద్దాం. ఇంతవరకు సోమ అగ్ని అయిపోయి పక్కన పెట్టేస్తాం. ఈ పరంగా అర్థం చూద్దాం. సిద్ధమేనా? దీంతో ముగిద్దాం. ఆవిడ అరుణవర్ణం, అందుకు ఒక పాదం ఎర్రగా ఉంది ఆవిడ పాదంట. శివుడి పాదం తెల్లంది కదా, అది నీలంగా కనబడుతుందిట. దానికి అందం చెప్పాడు, శుభ్రం విలోచన యుగేక్షణ నీలమన్యం అన్నాడు ఇక్కడ. అంటే అర్థం ఏంటంటే అమ్మవారు మహాపతివ్రత కదా, అందుకు శివుడిలో సగం ఉన్నప్పటికీ కూడా శివుడి పాదాన్ని చూస్తుందట. అలాగా ఆ ఎర్రని అమ్మవారు తెల్లని శివుడి పాదాన్ని చూస్తుంది. ఆ పాదం నల్ల కలువులాగా కాటుక కాంతులతో ప్రకాశిస్తున్నాయి. ఆ నల్లదనం కాంతి రూపంలో వెళ్ళి ఆ తెల్లని శివుడి పాదం మీద పడి అది నీలంగా కనబడుతుంది. అందుకే ఎర్రని పాదం ఒకటి, ఆవిడ చూడడం వల్ల నీలంగా మారిపోయిన పాదం ఒకటి. ఆ రెండు పాదములకు నమస్కారం. ఎందుకంటే పద్మం వికసిస్తే తుమ్మెద వచ్చినట్లుగా పాద పద్మం మీదకి అమ్మవారి చూపు తుమ్మెద వెళ్ళి అక్కడ వాలుతుంది. అనగానే ఆవిడకి శివుడంటే ఎంత ఇష్టమో ఇందులో చూపిస్తున్నారండి. శివుడంటే మహాప్రేమ. అందుకే ఆవిడకి శివప్రియ శివపర అని చెప్పుకుంటున్నాం కదా. ఇంకో మాట ఉన్నది, నిజభర్తృ ముఖాంభోజ చింతనాయే నమో నమః. ఎప్పుడు ఆయన చింతనే ఆవిడకి. ఇక్కడ ఎంత అన్యోన్యమైన ఆ ప్రేమని చక్కగా చూపిస్తూ ఒకరు ఇద్దరు ఒక రూపంతో ఉన్నటువంటి స్వరూపాన్ని చెప్తూనే అందులో ఒకరి పట్ల ఒకరికున్న భావాన్ని అంత చక్కగా వ్యక్తపరుస్తూ శోణప్రభం చరణమేక మహన్నమామి శుభ్రం విలోచన యుగేక్షణ నీలమన్యం విలోచన యుగేక్షణ నీలమన్యం అన్యోన్య యోగ శివయో శశిపద్మయోశ్చ యుగ్మం కలంక మధుపః స్ఫుటయోస్తయోశ్చ అంటూ రమ్యమైన భావాన్ని చూపించి అమ్మని అయ్యవారిని ఒక్కచోట చూపించిన దీక్షితుల వారికి నమస్కారం చేస్తూ అప్పయ్య దీక్షితం వందే సర్వ విద్యానిధిం గురుం శివార్కమణి సందీప్తం శివజ్ఞాన మహోదధిం అని ప్రణమిల్లుతూ స్వస్తి. రేపటి రోజున మిగిలిన తెలుసుకుందాం. మరొక్క కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలా, కూర్చోండి అమ్మా. చెప్పాక నేను రాజనిద్దురు. కానీ ఇక్కడ మీకు ఋషిపీఠం పరిచయం చేశారు. కానీ ఋషిపీఠం పుస్తక ప్రచురణ సంస్థ మాత్రమే కాకుండా ధార్మిక సేవా సంస్థ, సనాతన ధర్మ వ్యాప్తికి వీలైనంత కృషి చేస్తున్నది ఋషిపీఠం. అందులో ఋషి విద్యాభ్యాసం అనే పేరుతో ఎడ్యుకేషన్ ఒకటి, మొత్తం 4 రకాల విద్యలు ఉన్నాయండి. ఇవాళ ఒక విద్య పరిచయం చేస్తాను. లెర్న్ భగవద్గీత అని ఒక కోర్సుని కొన్ని సంవత్సరాలుగా నడుపుతోంది ఋషిపీఠం. దీని ప్రత్యేకత ఏమిటి? అనేక మంది భగవద్గీతలో శ్లోకాలు నడుపుతున్నారు, పెద్దవారు చాలా, అందులో ఉత్తీర్ణులు వీరు చాలామంది ఉన్నారు. ఎవరి ప్రయత్నం వాళ్ళు. ఋషిపీఠం ప్రయత్నం ఏం చేస్తుందంటే దాని జ్ఞానాన్ని అందించడం కోసం ప్రవచనాల ఆధారంగా దానిలో ప్రతి శ్లోకానికి అర్థాన్ని క్లుప్తంగా చెప్తూ అర్థసహితంగా శ్లోకాలను నేర్పుతూ 4 భాగములు చేస్తుంది. ఆ 4 భాగముల విశేషం ఏంటంటే ఏ భాగానికి ఆ భాగంలోనే కర్మభక్తి జ్ఞాన యోగాలు పరిపూర్ణమయ్యేటట్లుగా ఆయా కొన్ని అధ్యాయాలను ఎంపిక చేస్తూ 4 భాగములు, అంటే ఏ భాగం చదివినా ఒక పరిపూర్ణత కలగాలి. అలా చేస్తూ 4 భాగములు, ఒక్కొక్క భాగానికి కూడా పేర్లు ఉన్నాయి. జగద్గురు, గీతాచార్య, యోగేశ్వర, అక్షర పరబ్రహ్మ అని పేర్లతో వాటి విభాగం ఉంది. ఇందులో 7 ఏళ్ల పిల్లవాళ్ళ నుంచి 77 ఏళ్ల వరకు విద్యార్థులు ఉన్నారు. వీరు చక్కగా మెమొరైజర్స్ కూడా ఇందులో ఉన్నారు, అర్థం చెప్పగలిగే వారు ఉన్నారు, భగవద్గీతతో అంత్యాక్షరి ఆడేవాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్లతో బృందావనంలో వీరందరినీ సమావేశపరిచి భగవద్గీత పాడించడం జరిగింది, చదివించడం జరిగినది, వాళ్ళ విద్యను ప్రదర్శించడం జరిగింది. అదేవిధంగా భగవద్గీతపై 42 రోజులు ప్రవచనం గుంటూరులో శృంగేరి పీఠం ఆధ్వర్యంలో చెప్తుంటే అక్కడికొచ్చి బృందమంతా దేశ విదేశాల నుంచి వచ్చి గానం చేశారు. విజయవాడలో గత ఏడాది చేశారు. అతి త్వరలో కురుక్షేత్రంలో కూడా చేయాలని కోరికతో ఉన్నారు. ఎక్కడ గీత పుట్టిందో అక్కడ. అయితే ఈ కోర్సులో చదివిన విద్యార్థులందరూ పాల్గొంటారు కనుక ఈ కోర్సులో చదివిన విద్యార్థులందరూ భగవద్గీతలో క్షుణ్ణమైనటువంటి పరిజ్ఞానం పొందుతున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్త అడ్మిషన్స్ ఈ జూలై 10వ తేదీ నుంచి ప్రారంభమవుతున్నాయి కనుక దానిలో చేరి భగవద్గీత విద్యార్థులుగా చేరి క్రమంగా అధ్యాపకులుగా కూడా మారవచ్చు. ఈ అవకాశం వినియోగించుకోవాల్సిందిగా ఋషిపీఠం తరపున తెలియజేస్తూ, ఋషిపీఠ అభిమానుల్లో చాలామంది ఇక్కడ ఉన్నారు అనుకోండి, అగ్రగామిగా మేము పట్టిసిన శశిగారిని చెప్పాలి. ఆవిడ ఋషిపీఠం ప్రతి పుస్తకం, ప్రతి ఆడియో, శివపదంలో ప్రతి పాట ఆవిడ ముందు విని తాను చదివి అందరికీ తెలియజేస్తుంటారు. ఋషిపీఠం ప్రచారకులుగా డెడికేటెడ్గా పనిచేస్తున్న వాళ్ళల్లో ఇక్కడ వారిని ప్రధానంగా చెప్పుకోవాలి. అందుకే ఋషిపీఠం ప్రచురణలు ఈ మధ్యకాలంలో వచ్చిన చెప్పుకోవాలి. ఋషిపీఠం 25 ఏళ్ళు స్థాపించి.